పచ్చని సంసారాల్లో నిప్పులు పోస్తున్నాయి వివాహేతర సంబంధాలు. భార్యలు భర్తలను కాదని పరాయి మగాళ్లతో, భర్తలు భార్యలను కాదని ఇతర మహిళలతో అక్రమ సంబంధాలు కొనసాగిస్తూ జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఘటనలు చివరికి ప్రాణాలు పోయేందుకు కారణమవుతూ ఉన్నాయి. తాజాగా ఓ భార్య పరాయి వ్యక్తితో భర్తకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడింది. భార్యను అలాంటి పరిస్థితిలో చూసి అతడు తట్టుకోలేకపోయాడు. గుండెలు అవిసేలా రోదించాడు. భార్య అతడికి క్షమాపణలు చెప్తూ వేడుకున్నా కూడా అతడు షాక్లోనే ఉండిపోయాడు, కదలకుండా ఉండిపోయాడు. అతడికి కొంతమంది నీళ్లు తాగిస్తూ ఓదార్చుతూ ఉన్నారు. భార్య అతడిని పట్టుకుని ఏడుస్తూ కనిపిస్తుంది. అతడు మాత్రం ఏడ్చి ఏడ్చి ఫ్రీజ్ అయిపోయాడు. ఈ ఘటన ఎక్కడ జరిగింది అనేది ఖచ్చితంగా తెలియదు, కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇక ఈ వీడియోను చూసి నెటిజన్లు భార్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది మహిళలు కూడా ఆమె తీరును తీవ్రంగా తప్పుబడుతూ ఉన్నారు. అతడు ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదు. ఇలాంటి పనులు ఎవరు చేసినా కూడా మినహాయింపు కాదు. ఒకవేళ అతడు క్షమించినా ఆమె మారుతుందనే ఆశ ఉండదు అని ఓ మహిళ కమెంట్ చేసింది. అతడికి దొరకడానికి కొన్ని నిమిషాల క్రితం వరకు ఆమె ప్రేమికుడితో లోతైన ప్రేమలో మునిగిపోయింది. ఇప్పుడు ఎక్కడలేని బాధపడుతుంది. ఆమె నటన ఎంత గొప్పగా ఉందో. ఇలాంటి వారికి విధేయత, సిగ్గు అనేవి ఉండవు. కేవలం కామం, ద్రోహం మాత్రమే ఉంటాయి అని మరో వ్యక్తి కమెంట్ చేశాడు. ఇక ఆ వ్యక్తి జీవితంలో ఈ సంఘటనను మర్చిపోలేడు. ఈ షాక్ అతడి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఆమె అవసరమైతే తన ప్రియుడితో వెళ్లిపోయి హ్యాపీగా ఉంటుంది. ఆమెకు ఏం కాదు. కానీ అతడు మాత్రం రోజు రోజుకి కుంగి కుషించిపోతాడు అని మరో వ్యక్తి కమెంట్ పెట్టాడు. అటు సదరు భర్త ఎప్పటికీ ఆమెను క్షమించకూడదు. ఒకవేళ అతను ఆమెను క్షమించినట్లయితే చంపబడటం లేదంటే కోర్టుకు లాగబడటం ఖాయం. ఆమె నుంచి ఇప్పుడే తెగదెంపులు చేసుకోకపోతే ఇప్పుడు మానసికంగా కుంగిపోయాడు, భవిష్యత్తులో ఆర్థికంగా కుంగిపోతాడు అని మరో వ్యక్తి అభిప్రాయపడ్డాడు. కొంతమంది మహిళలు నమ్మకాన్ని దుర్వినియోగం చేసుకోవడం, వారి స్వార్థపూరిత కారణాల వల్ల జీవితాలను నాశనం చేసుకోవడం అసహ్యంగా ఉంది. ఈ రకమైన ద్రోహం కంటే చావడం బెస్ట్ అని మరో మహిళ రాసుకొచ్చింది.